Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనను కొనసాగిస్తుందని గజ్వేల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని అయ్యప్ప దేవాలయం వద్ద సీసీ రోడ్ల నిర్మాణం పనులను ప్రారంభించి ఆలయ ఆవరణలో ఉన్న ఐమాక్స్ లైట్లను ప్రారంభించిన సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. అంతకుముందు అయ్యప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు తూంకుంట నర్సారెడ్డితో పాటు ఎలక్షన్ రెడ్డి, ఆంజనేయులు గౌడ్లను శాల్వాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం నర్సారెడ్డి మాట్లాడుతూ, ఇది గడీల పాలన కాదు, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజాపాలనను అందిస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తూప్రాన్ పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అతి ముఖ్యమైన కోర్టు మన తూప్రాన్ పట్టణానికి వచ్చిందన్నారు. ఆర్డీఓ ఆఫీస్ రాగానే ప్రజలు సమస్యలు తీరుతాయనే విధంగా ఇక్కడ కోర్టు ఉంటే బాగుంటుందని భావించి కోర్టు ఆర్డర్ తీసుకొచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ప్రజలకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడనే కోర్టు నిర్మించుకునేందుకు ప్రభుత్వం శాంక్షన్ చేసిందని తెలిపారు. మన మున్సిపల్ చైర్మన్ మామిండ్ల జ్యోతికృష్ణ చేతుల మీదుగా తూప్రాన్ పట్టణంలో ఎక్కడ చూసినా అభివృద్ధి పనులు జోరుగా కొనసాగుతున్నాయని నర్సారెడ్డి మామిండ్ల జ్యోతికృష్ణను అభినందించారు. అలాగే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరం లోపే మహిళలకు ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్, 200 యూనిట్ విద్యోగ వినియోగదారులందరికీ ఉచిత విద్యుత్ అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఏం చేసిందని ఆయన ప్రశ్నించారు. మేము పథకాలను అమలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ బదలాం చేస్తుందని నర్సారెడ్డి ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, మాజీ డీసీసీబీ జిల్లా chairman Election Reddy, municipal chairperson Mamindla Jyothikrishna, vice chairman Nandyal Srinivas, Srisailam Goud, Raghupathi, Ravinder Reddy, Narayana Gupta, Bhanupuram Raju, Congress party మండల అధ్యక్షుడు Bhaskar Reddy, Congress party senior minority నాయకుడు షరీఫ్ బాయ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
నా వెనుకున్నా నేను జరుపురు స్వామి, నా వెనుకున్నా.
బెస్ట్ అది.
మంచి రోజు. అదేవిధంగా గురువారం కార్తీక మాసంలో ఈరోజు అయ్యప్ప స్వామి దగ్గర సీసీ రోడ్డుకు శంకుస్థాపన, అదేవిధంగా ఐమాక్స్ లైట్కు మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజే గజ్వేల్ తాలూకాలో కూడా ఈ సంవత్సర కాలం అయింది మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ఏర్పడి విజయోత్సవ ర్యాలీ అనే, అంటే ఈ సంవత్సరం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు పెట్టుకుంటారు, ప్రజలకు ఏ విధంగా మొదలైంది, ఏ విధంగా మంచి జరుగుతుంది అనే ప్రచార కార్యక్రమం కూడా సాంస్కృతిక వాళ్ళ ఆధ్వర్యంలో ప్రొద్దున్నే మేము గజ్వేల్లో వాళ్ళ ప్రచారార్థాన్ని స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడ ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి కాంగ్రెస్ చేసిన అభివృద్ధితో పాటు రేపు కాలంలో చేయబోయే అభివృద్ధి గురించి కూడా వాళ్ళు ప్రచారం చేస్తుండ్రి. దానికి పొద్దున్నే ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అదేవిధంగా మీరు కూడా తూప్రాన్లో చూడాలి, మా కొత్త చైర్మన్ జ్యోతి కృష్ణ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సీసీ రోడ్లే కానీ, లైట్లే కానీ, ఏ అవసరం ఉన్నా మన అవినీతి రహితంగా ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఇచ్చి, అదేవిధంగా ఇక్కడ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తీర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే మీరు చూస్తుర్రు, ఇప్పుడు వడ్ల కొనుగోలు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉట్టిగా బదనాం చేసే కార్యక్రమం పెట్టుకోరు. కానీ ఏదైతే రేవంత్ అన్న అనౌన్స్ చేసిండో 500 రూపాయలు సన్న వడ్లకు బోనస్ కూడా ఆల్రెడీ అకౌంట్లలో పడుతుంది. అదేవిధంగా వడ్లు ఎన్ని పండినాయో మీ అందరు గమనిస్తారు. అవన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని వాళ్ళకు తొందరగా పైసలు వచ్చే విధంగా కూడా చేస్తుంది. ఈ విధంగా ప్రజలకు అవసరాలు అన్ని తీర్చే విధంగా ఉంది. ఎందుకంటే ఎవరన్నా మాటిస్తే మాకు 5 సంవత్సరాలు ఉంది, 5 సంవత్సరాలలో మేము అన్ని చేయగలుగుతాం అంటాం. కానీ మా ప్రభుత్వం అట్లా కాదు. రాగానే మొట్టమొదటిది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించినాం. దాని తర్వాత మీకు గృహజ్యోతి అని పథకం తీసుకున్నాము. 200 యూనిట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎవరైతే అర్హులు ఉన్నో వాళ్ళందరికీ ఇస్తున్నాం. ఇప్పటికి కూడా ఎవరైనా అర్హులు ఉన్నోళ్ళుండి రాకపోతే ఇక్కడ ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ మీరు పోయి చెప్తే మేము దాని మీద ఎంక్వైరీ చేసి తప్పక అదే విధంగా చేస్తాం. అదేవిధంగా 500కు సిలిండర్ కూడా మీకు, ఎందుకంటే మహిళలకు ఇబ్బంది అవుతుంది, 1200-1500 సిలిండర్ అయింది, 500కి ఇస్తామని అదే మాట మీద అవడం. అదేవిధంగా రుణమాఫీ కూడా మీరు గమనించాలి, లక్ష లక్షన్నర అయిపోయింది. ఆ 2 లక్షలది కూడా ఈ సంవత్సరం లోపల చేస్తామని నిన్న కూడా మా నాయకుడు రేవంత్ అన్న గారు చెప్పారు. ఈ విధంగా ప్రజలకు సేవ చేయాలి, మంచి పేరు రావాలి, మంచి అభివృద్ధి చేసుకోవాలి, అభివృద్ధి ఎక్కడ ఆగొద్దని ఆలోచనతోని ఇక్కడ తూప్రానే కాదు, గజ్వేలే కానీ మన మొత్తం తెలంగాణలో అభివృద్ధి పదంలో నడుస్తుంది. అందుకోసమే ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ఎమ్మెల్యే గారు మరి మనం గెలిపించిన మూడోసారి, కానీ ఒక్కసారైనా బయటకు వచ్చిండా?
వస్తుంది నాయనా పులి లెక్క చెప్తారు వాళ్ళు, ఇక వస్తుంది అగ వస్తుంది. అది కాదు, ఎవరికి ఏం అవసరం ఉన్నదని నీకు మూడోసారి గెలిపించినందుకు ఇక్కడ ప్రజలనన్నా నువ్వు వాళ్ళని పలకరించే విధంగా, వాళ్ళని ఆదుకునే విధంగా, నీతో ఎంత అయితే అంత చేసే విధంగా నువ్వు ఉండాలి. కానీ నువ్వు ఆ విధంగా లేవు. నిన్ను గెలిపించినా ఇప్పుడు సంవత్సరం అవుతుండే ఒక్కసారి 15 ఆగస్టుకు రాకపోయే, 26 జనవరికి రాకపోయే, మన దగ్గరికైనా రావాలి కదా మరి మన ఎమ్మెల్యే గారు. ఆ విధంగా ఆయన సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి మీరు అందరు కూడా గమనించి రేపు రాబోయే కాలంలో ఇన్ని మంచి పనులు చేస్తారు కాబట్టి స్థానిక ఎలక్షన్స్లో రేపు మున్సిపాలిటీ కానీ సర్పంచ్, ఎంపీటీసీ అన్నిట్లలో కూడా ఇంకా కూడా మా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపిస్తే తప్పక ఇంతకన్నా ఎక్కువ మంచి పనులు చేసి సేవ చేసి ప్రజల మనసులు గెలిచే విధంగా మేమందరం కూడా ఉంటాం. మేమందరం కూడా ఇక్కడ ఎలక్షన్ అన్నా కానీ మా అదృష్టం కొద్ది ఇవాళ మా డిసిసి ప్రెసిడెంట్ గారు కూడా అనుకోకుండా మాతో జాయిన్ అయినందుకు, అదేవిధంగా చైర్మన్ గారు ఇక్కడ ఉన్న మా మహేందర్ అన్న, భాస్కర్ అందరం ఒకటే పట్టు మీద కలిసి కట్టుకుండి రేపు మీకు సేవ చేసే భాగ్యం కల్పించి, అదేవిధంగా ఆ సేవ చేసినందుకు ఆ భాగ్యం కొత్తగా కోర్టు కూడా శాంక్షన్ అయింది. ఆ కోర్టు ఆర్డర్ కూడా మీ అందరికి కూడా మీకు ఇప్పుడు ఇక్కడ మా ఒక్కొక్క కాపీ ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే తూప్రాన్ కూడా ఈ ఆర్డీఓ ఆఫీస్ అయిన తర్వాత దాన్ని అదే విధంగా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే మీరు చూస్తుర్రు, ఇటు పోతే గజ్వేల్ కన్నా పోతురు, అటు పోతే మెదక్ కన్నా పోతురు, అటు పోతే నర్సాపూర్, అటు ఎవ్వరు పోకుండా మన సమస్యలు ఇక్కడనే పరిష్కరించుకునే విధంగా మన కోర్టు ఆర్డర్ కూడా వచ్చింది. దీనికి ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా ఆర్డర్ ఉంది. మీ అందరికి కూడా కాపీ ఇస్తాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలకు తెలిస్తే అరే మాకు దగ్గర అవుతుంది. ఎందుకంటే ప్రజల పాలన అంటే దగ్గర ఉండాలి. మరి ఆయనకే గడీల పాలన కాదు, మాది ప్రజల పాలన. అందుకోసం ఇటువంటి ప్రభుత్వానికి కూడా మీరు కూడా విలేకరుల మీ బాధ్యత ఉంది. మంచి సూచనలు ఇచ్చి మీకు ఇంకేమైనా అవసరం ఉంటే తప్పక మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి, ఎక్కడైనా ఎమ్మెల్యే అందుబాటులో ఉంటాడు, మనకు ఆ ఎమ్మెల్యే లేడు అనుకొని మీరు మా ద్వారా సేవలు కొనవలసిందిగా ఎలక్షన్ అన్నా కానీ మా అదృష్టం కొద్ది ఇవాళ మా డిసిసి ప్రెసిడెంట్ గారు కూడా అనుకోకుండా మాతో జాయిన్ అయినందుకు, అదేవిధంగా చైర్మన్ గారు ఇక్కడ ఉన్న మా మహేందర్ అన్న, భాస్కర్ అందరం ఒకటే పట్టు మీద కలిసి కట్టుకుండి రేపు మీకు సేవ చేసే భాగ్యం కల్పించి, అదేవిధంగా ఆ సేవ చేసినందుకు ఆ భాగ్యం కల్పిస్తున్నందుకు రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను సర్పంచ్, ఎంపీటీసీలను గెలిపించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాం. అదే
ఇట్లా ఇట్లా అందా సైడ్ కొంచెం అంద.
అది వెనక కూడా మళ్ళా దండిగా మాకేస్తాం.
మీరు ఉన్నాక పడితే ధైర్యం ఉంటుంది అన్న.
ఏమనలేదు అది.
ఏం చేయాలి?
ఓకే.